అబ్బా, చార్మినార్ అయితే ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, నాకైతే చాలా బాగా నచ్చింది.
నీతో వచ్చినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది మల్లిక. మల్లిక, ఇక్కడికి జనాలు రాకముందే మనం ఫోటోషూట్ కంప్లీట్ చేసుకోవాలి.
హా, సరే బావా.
అగో ఫోటోగ్రాఫర్ వచ్చావా? వచ్చిన సార్. మీరు స్టిల్స్కి రెడీనా? స్టార్ట్ చేద్దామా? ఓకే, స్టార్ట్ చేద్దాం. అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని రండి సార్, స్టార్ట్ చేద్దాం. ఓకే, 5 మినిట్స్లో వచ్చేస్తాం. ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకొని చూడండి సార్. అబ్బా మల్లిక, నువ్వు ఇంత దగ్గరకు వచ్చి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తా అంటే నాకు ఎట్లనో అవుతుంది.
నాకు కూడా అలానే ఉంది బావా.
సార్ అట్లనే మీ మేడం చెయ్యి పట్టుకోండి సార్. మల్లిక, నీ చెయ్యి ఇయ్యు, నేను పట్టుకోవాలంట.
ఆల్రెడీ పట్టుకొనే ఉన్నావు కదా బావా.
సార్ ఇక్కడ ఫోటోషూట్ అయిపోయింది, నెక్స్ట్ లొకేషన్కి వెళ్దామా? సార్ మేడం నన్ను ఒకసారి చూడండి ఇటు. సార్ మీరు ఆ బెంచ్ మీద కూర్చొని నెమ్మదిగా నా కెమెరా వైపు చూడండి. ఓ, అప్పుడే అయిపోయిందా స్టిల్? సార్ నెక్స్ట్ స్టిల్ వచ్చేసి మేడం నడుము మీద చేసి కొంచెం బెండ్ చేసి పట్టుకోండి సార్. మల్లిక, నేను ఇట్లా చూస్తుంటే ఒక పాట పాడాలనిపిస్తుంది, పాడాలా?
అవునా బావా, పాడు.
గోదారి గట్టు మీద రామశిల్కవే, గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుకేదన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే, గోదారి గట్టు మీద రామశిల్కవే, గీపెట్టి గింజుకున్న నీకు దొరకనే.
గోదారి గట్టు మీద రామచిలకనే, గీపెట్టి గింజుకున్నా నీకు దొరకనే.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసావే.
చీచి చీచి సిగ్గేలే నీ మొగుడు గారండోయ్, గుయ్ గుయ్ గుయ్యమంటూ మీదికి రాకండోయ్.
ఓ సారు, అట్లనే పాటలు పాడుకుంటుంటారా? స్టిల్ మార్వండి. ఇవాళ నాకు మంచి కస్టమర్లే దొరికినట్టున్నారు. ఈ పొద్దున్న దాకా ఒకటే స్టిల్ తోటి ఉంటారా సార్? వేరే స్టిల్ మారుదాం పదండి. ఇక దొరికింది కదా సందని అట్నే పట్టుకొని ఉంటాడు. ఈయన కనుక ఫోటో షూట్ చేసుకుంటాను పట్టు. చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటే గిట్నే ఉంటది.
వావ్ బావా, ఈ లొకేషన్ సూపర్ ఉంది.
అవును మల్లిక, చాలా బాగుంది. సార్ ఇప్పుడు సేమ్ చెమ్మ చెక్క ఎట్లా ఆడతారో అట్లా పట్టుకోండి సార్, నేను ఆ స్టిల్ తీసుకోవాలి. ఓకే రెడీనా? రెడీ సార్. అట్లనే అట్లనే ఉండండి. మల్లిక, ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు తెలుసా?
అవునా బావా?
అవును మల్లిక, నేను అట్లా చూస్తుంటే ముద్దు పెట్టుకోబుద్ది అవుతుంది.
చీ పొండి బావా, మీరు నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు.
అవును మల్లిక, నేనంత అందంగా ఉన్నాను కదా, నేను నీకు నచ్చినా?
నీ మీద నా ఫీలింగ్ ఏంటో పాట రూపంలో చెప్పాలా బావా?
పాట రూపంలో చెప్తావా మల్లిక? అబ్బా చెప్పు.
పర్వాలేదు లేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. పర్వాలేదు పర్వాలేదు, ఊరు పేరు ఉన్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఎవరైనా పర్లేదు. నీకు నాకు స్నేహం లేదు, నువ్వంటే కోపం లేదు, ఎందుకీ దాగుడు మూతలు అర్థమే లేదు. మచ్చేదో ఉన్నదని మబ్బుల్లో జాబుల్లి దాగుండిపోదు. పర్వాలేదు పర్వాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. ఉంగరాల జుట్టే లేదా నాకు పర్లేదు, రంగు కాస్త తక్కువ అయినా మరి పర్లేదు. మసిలాగా ఉంటుందని తిడతామా రాత్రిని, కనలేనా కనలేమా మెరిసేటి సొగసులని, అందంగా లేను అని నిన్నెవరు చూడరని, నువ్వెవరికి నచ్చవని నీకెవ్వరు చెప్పారు. ఎంత మంచి మనసో నీది, దానికన్నా గొప్పగా లేదు, అందగాలు నాకెవ్వరు ఇంత నచ్చలేదు. నల్లగా ఉన్నానని కోకిల కొమ్మల దాగుండిపోదు. పర్వాలేదు పర్వాలేదు, చూడచక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఎలా ఉన్నా పర్లేదు.
ఓ సారు, ఒడిసిందా మీ పాటల భాగవతం? ఇవాళ ఒడిసేటట్టు లేదుగా, ఒడితే జరా ఫోటోలు దిగుదాం. ఆ దిగుదాం దిగుదాం. నెక్స్ట్ పోజ్ ఏంటో చెప్పు. సార్ ఇంకా 2 అవర్స్ ఏ ఉంది ఫోటోషూట్కి. మేము ఇష్టం, నేనైతే వెళ్ళిపోతా, మీరు తొందర తొందర ఫోటోలు దిగుర్రి. ఒకరి కళ్ళలు ఒకరు రాణించుకున్నారు కదా సార్. ఓకే సార్, అట్నే ఉండండి. Ready, 1 2 3. Sir shoot తీయడం అయిపోయింది సార్, నేను వెళ్తానా? ఓకే బాబు వెళ్ళు. ఇలా రొమాన్స్ పొద్దుటి నుంచి చూడలేక చచ్చిపోతానా. ఇలా పాటలేందో ఇలా కథలేందో నాకైతే అర్థమే అవుతలేదు. ఇక్కడ ఉండకన్నా దొబ్బేసుడు బెస్ట్.
ఫోటోషూట్ కంప్లీట్ అయింది కదా బావా, ఇక వెళ్దాం, ఇప్పటికే బాగా లేట్ అయింది.
ఇంకా సేపు ఉందాం మల్లిక, ఏ చీకటైనా నిన్ను సేఫ్గా నేను ఇంటి దగ్గర దించుతా గానీ.
హా ఓకే బావా, నాకు కూడా నిన్ను వదిలి వెళ్ళాలని లేదు. బావా, నీ షోల్డర్ పైన పడుకుంటే నీ ఫీలింగ్ ఎలా ఉంది బావా?
నాకు చెప్పడానికి వర్డ్స్ వస్తలేవు మల్లిక, అదే ఒక సాంగ్ రూపంలో చెప్తా, అది మనకి ఎప్పుడు మెమరబుల్గా ఉంటుంది. ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది.
ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి.
మల్లిక, నీతో మాట్లాడుతున్నంతసేపు కాలాన్ని మర్చిపోతున్నాను. నీతో నేను ఉన్నంతసేపు నన్ను నేను కూడా మర్చిపోతున్నాను. ఏం మాయ చేసినావో మల్లిక. నాకేమన్నా మందు గిట్ల పెట్టినావా మల్లిక?
చీ పో బావా, అట్లా అంటున్నావు.
మల్లిక, తప్పుగా అనుకోకు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. నువ్వే తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నావు. నువ్వు పెట్టినావు కదా ఆ ప్రేమ మందు, ఆ ప్రేమ మందు గురించే అంటున్నా.
అవునా బావా, అట్లనా?
మల్లిక, నీకు ఒక సర్ప్రైజ్ ఉందిరా, ఒకసారి లేచి నిలబడు.
లేచిన బావా, ఏంటా సర్ప్రైజ్?
ఏ దేవుడి వరమో గాని, ఏ జన్మ సుకృతమో గాని, ఈ జన్మలో నీ ప్రేమను పొందాను Mallika. I love you Mallika.
Wow బావా, నువ్వు ఇట్లా సర్ప్రైజ్ చేస్తావని అస్సలు అనుకోలేదు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. లవ్ you two బావా.
మల్లిక, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంటికి వెళ్దామా?
హా, సరే వెళ్దాం బావా.